మీద షర్మిల గారు కూడా ఈ పీసీసీ అధ్యక్షురాలుగా నియమించబోతున్నట్టు సమాచారం ఉంది. దీని మీద మీ అభిప్రాయం సార్?
కాంగ్రెస్ పార్టీ రాజకీయాలు ఎప్పుడు కూడా 2 + 2 4 కాదు. ఎప్పుడైనా ఏదైనా ఒక చిన్న సంఘటన జరిగితే దాని వల్ల జరిగేటువంటి ప్రయోజనాల వలన కాంగ్రెస్ పార్టీ లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే దీనికి ఉన్నటువంటి చరిత్ర, దీనికి ఉన్నటువంటి నాయకత్వం, పార్టీకి ఉన్నటువంటి నేపథ్యం, పార్టీ చేసినటువంటి సేవలు, వీటిలన్నింటినీ దృష్టిలో పెట్టుకుంటే తెలంగాణలో మనం చూసాం, స్థానిక సంస్థల ఎన్నికలు జరిగిన తర్వాత, హైదరాబాద్లో జిహెచ్ఎంసీ ఎన్నికలు జరిగిన తర్వాత కాంగ్రెస్ పార్టీ 2 వార్డులకే పరిమితమైనటువంటి నేపథ్యంలో బై ఎలక్షన్లో మాకు జరిగినటువంటి బద్వేలు బై ఎలక్షన్ కన్నా కూడా చాలా తక్కువ ఓట్లు వచ్చాయి. అక్కడ జరిగినటువంటి ఎన్నికలు బద్వేల్లో మాకు సుమారు 6,000 పైచిలకు ఓట్లు వస్తే తెలంగాణ బై ఎలక్షన్స్లో 2,000 వచ్చాయి. అయినప్పటికీ అనూహ్యమైనటువంటి రీతిలో కాంగ్రెస్ పార్టీ అక్కడ అధికారాన్ని చేజిక్కించుకోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రావడం జరిగింది. సో దాని ఇంపాక్ట్ డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్ మీద కూడా ఉంటుంది. కర్ణాటక ఇంపాక్ట్ ఏ విధంగా ఉందో తెలంగాణ ఇంపాక్ట్ కూడా ఆంధ్రప్రదేశ్ మీద ఉంటుంది. వచ్చేటువంటి రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఇక్కడ చాలా పాజిటివ్గా ఎన్నికలు చేసేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే 5 సంవత్సరాలు చంద్రబాబు నాయుడిని చూశారు, ఇప్పుడు 4.5 సంవత్సరాల పైచిలకు జగన్మోహన్ రెడ్డి గారిని చూశారు. 2004 నుంచి 14 వరకు కాంగ్రెస్ పార్టీ.